Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలలో చాలా మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లా ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక ముందుగాల ఢిల్లీ ముచ్చట్లు మాట్లాడుకుందాం. ఇక ఢిల్లీ ముచ్చట్లలో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇక రేపే ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం. ఇక మరి ఉపరాష్ట్రపతి ఎన్నిక గురించి దేశవ్యాప్తంగా పెద్ద చర్చనే జరిగింది. ఇక మొత్తం మీద మరి ఈ ఎన్నిక ఖరారైపోయింది. ఇక సిపి రాధాకృష్ణన్ గారు మరి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలుపొందడం కూడా జరిగింది. ఇక రేపు ముహూర్తం ఏందనంటే ప్రమాణ స్వీకారం చేయాలి. ఇక ఈ ప్రమాణ స్వీకారానికి మరి ఏర్పాట్లనైతే ఇక బ్రహ్మాండంగా చేస్తుర్రట. ఇక మొత్తం మీద మరి ఈయనకు పోటీగా నిలబడ్డటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు మర్యాదపూర్వకంగా మరి సిపి రాధాకృష్ణన్ గారిని కలవడం అయితే జరిగింది. ఇక ఆయనను కలిసినప్పుడు ఆ మాట మాట్లాడాడు. ఏమన్నాడంటే, నిష్పక్షపాతంగా వ్యవహరించండి, గొప్పగా మంచి పేరు తెచ్చుకోండి అని చెప్పి ఒక సలహానైతే ఇచ్చిండు. ఇక మొత్తం మీద మరి ఆయన మీద నిలబడ్డటువంటి, పోటీగా నిలబడ్డటువంటి మరి ఈయన కూడా అభ్యర్థి కాబట్టి, కీలకమైనటువంటి అభ్యర్థి కాబట్టి ఇక ఇద్దరు కలిసి జరసేపు మాట్లాడుకురట మంచిగానే. ఇక గెలుపు ఓటములు అనేది మామూలుగా సహజంగా జరుగుతూనే ఉంటాయి. ఇక అట్లనే ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలకు ఒక గొప్ప అవకాశము ఇవాళ గొప్పగా మనల్ని గుర్తుపెట్టుకునే విధంగా, ప్రజలు ఎప్పటికీ మనల్ని ఆదరించే విధంగా మన పరిపాలన ఉండాలని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడి. ఇక మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా మరి ప్రమాణ స్వీకారం అయితే ఇక రేపు ముహూర్తం అయితే ఖరారైంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక ప్రాజెక్టుల కోసం రక్షణ శాఖ భూములు రాష్ట్రానికి ఇవ్వండి అని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రక్షణ శాఖ మంత్రి గారైనటువంటి రాజ్నాథ్ సింగ్ గారి దగ్గరికి పోయి ఇక నిన్న ఢిల్లీలో మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక విజ్ఞప్తి చేసిండు. ఇక ఆయనతో కూర్చొని మాట్లాడి ఏమన్నాడంటే, మరి హైదరాబాద్ లాంటి మహానగరంలో మరి ప్రాజెక్టు, మూసీ ప్రాజెక్టు నిర్మాణం కోసం, అదేవిధంగా రక్షణ శాఖ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములను రాష్ట్రానికి అప్పగించినట్టయితే ఇవాళ అనేకమైనటువంటి వసతులు కల్పించే విధంగా నిర్మాణాలు చేపడతామని చెప్పి ఇక రాజ్నాథ్ సింగ్ గారిని ఇక మన రవంత్ అన్న కోరడం జరిగింది. మొత్తం మీద రక్షణ శాఖ భూముల విషయంలో చాలా ఏళ్ల నుంచి రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడుతుంది. మరి ఈ సందర్భంగా ఇప్పటికే మనం చూసిన ఇరుకైనటువంటి రోడ్లు, ఇప్పటికే కంటోన్మెంట్ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక స్థలాలలో ఇరుకిరుకు సందులలో ఇంత ట్రాఫిక్ రద్దీ పెరుగుతున్నప్పటికీ రక్షణ శాఖకు అనేక సార్లు మొరపెట్టుకున్నా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక ఇంచు జాగా కూడా ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పి గతంలోనే తేల్చి చెప్పారు. మరి ఇప్పుడు మరొకసారి మన రవంతన్న రాజ్నాథ్ సింగ్ గారిని అయితే కోరడం జరిగింది. మొత్తం మీద నిజంగానే వీళ్ళు ఈ భూములు ఇచ్చినట్టయితే హైదరాబాదు నగరంతో పాటు వివిధ ప్రాంతాలు చాలా విస్తారమైనటువంటి రోడ్డు నిర్మాణం అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక చూద్దాం మరి ఏమవుతుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే రాష్ట్రపతి గవర్నర్లకు వాళ్ళ పరిధిపై మాట్లాడే హక్కు, అధికారం సుప్రీంకోర్టుకు చాలా స్పష్టంగా ఉన్నదని చెప్పి నిన్న మరొకసారి స్పష్టం చేసింది సుప్రీంకోర్టు. చాలామంది ఏమనుకుంటారంటే గవర్నర్ గారికి కానీ లేకపోతే రాష్ట్రపతి గారికి కానీ అధికారాలు ఎంత మేరకు ఉన్నాయి ఏం కథ అనేది సుప్రీంకోర్టు ఖచ్చితంగా గైడ్ లైన్ చేస్తుందట. ఆ అధికారం కూడా సుప్రీంకోర్టుకు ఉన్నదట. ఇక ముఖ్యంగా మరి ఇప్పుడు ఇదెందుకు వచ్చింది అని అంటే బిల్లులు పెండింగ్లో పెట్టేటువంటి విషయంలో వచ్చినటువంటి మరి ఈ విషయం ఇప్పుడు మరొకసారి వివాదంగా మారనుందని చెప్పాలి. ఎందుకనంటే 5 నెలలు గడుస్తున్నా మరి రాష్ట్రపతి గారి దగ్గర కానీ గవర్నర్ గారి దగ్గర కానీ కొన్ని బిల్లులు అట్టనే పెండింగ్లో ఉన్నాయి. 1970 నుండి ఇప్పటి వరకు రాష్ట్రపతి గారి దగ్గరనే కానీ గవర్నర్ గారి దగ్గరనే కానీ ఒక నెలకు మించి ఏ బిల్లు కూడా పెండింగ్లో ఉంచుకోలేదు. ఇప్పటి వరకు 100కి 100% 90% బిల్లులు ఒక నెల లోపే పరిష్కరించబడ్డాయి, ఒక 10-20 తప్ప. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలని చెప్పి సుప్రీంకోర్టు మరొకసారి చురకలు అయితే వేసింది. ఇక మరి వీళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే టీయూజేఏసీ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మరి రేపు 12వ తారీఖు 10 గంటలకు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా కార్యక్రమం చేపడుతున్నట్టు టీయూజేఏసీ రాష్ట్ర కమిటీ తెలియజేసింది. ముఖ్యంగా గత ప్రభుత్వం అయితేనేమి, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పి తెలంగాణ ఉద్యమకారులు, కవులు, కళాకారులు మరి ధర్నాలో పాల్గొనవలసిందిగా ఒక పిలుపునైతే ఇవ్వడం జరిగింది. ఇక మరి ఖచ్చితంగా మరి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఇవాళ కొలువుల కోసం కూడా కొట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇక చూడరు మరి ఎట్టున్నదో కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ధీర వనిత చాకలి ఐలమ్మ, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు. ఇవ నిజంగానే ఒక స్త్రీగా అందరికీ ఆదర్శమైనటువంటి ఒక గొప్ప వ్యక్తి అనే చెప్పాలి. ఎందుకంటే చాకలి ఐలమ్మ ఆమె చేసినటువంటి సాహసం, సాయుధ పోరాట స్ఫూర్తి ఇవాళ అందరికీ ఆదర్శప్రాయమనే చెప్పాలి. ఇక ఆమె యొక్క పోరాట పటిమను గుర్తు చేసుకుంటూ నిన్న 40వ వర్ధంతులు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకున్నారు. ఎందుకంటే ఇట్లాంటి గొప్ప వ్యక్తులను ఇవాళ స్మరించుకోవడం అంటే నిజమైనటువంటి ఉద్యమకారులను స్మరించుకున్నట్టే లెక్క. కాబట్టి ఇట్లాంటి వాళ్ళను, వీళ్ళ జయంతులను వర్ధంతులను చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళ స్ఫూర్తి దేశానికి ఆదర్శవంతంగా ఉండాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కార్పొరేటివ్ ఆసుపత్రులకు ధీటుగా సర్కారీ దవాఖానాలు మరి తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక గట్టి కసరత్తు చేస్తుందట. ముఖ్యంగా గాంధీ దవాఖానా లాంటి కొన్ని దవాఖానాలు ఇవి తెలంగాణ ప్రాంతంలో పెద్ద దవాఖానాలు కొన్ని ఉన్నాయి. గాంధీ కావచ్చు, ఉస్మానియా కావచ్చు, నిమ్స్ కావచ్చు. ఈ పెద్ద దవాఖానాలకు పోయేటోళ్ళు ఎవరు? మరి గాంధీ దవాఖానాలకు అసంటి అని అంటే ఈ సర్కారీ దవాఖానాలకు పోయేటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలు. మరి ఈ పేదల దవాఖానా, ఈ దవాఖానను కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దడం కోసం రాష్ట్ర ప్రభుత్వం బ్రహ్మాండమైనటువంటి నిధులను విడుదల చేస్తున్నట్టయితే ఒక ప్రకటన కూడా చేసింది. ఎట్టి పరిస్థితుల్లో శానిటైజేషన్ విషయంలోనే కానీ, పడకల విషయంలోనే కానీ, వైద్యం విషయంలోనే కానీ అధునాతనమైనటువంటి హంగులతో తీర్చిదిద్దే విధంగా ఈ దవాఖానాలు ఉండబోతున్నాయని చెప్పి అయితే ఇక తెలియజేయడం జరిగింది. మొత్తం మీద విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడింటిని రాష్ట్ర ప్రభుత్వాలు కరెక్ట్గా అమలుపరిచినట్టయితే దేశంలో ముఖ్యంగా ఆయా రాష్ట్రాల్లో పేదరికం అనేది ఉండదే ఉండదని చెప్పాలి. విద్య, వైద్యం, ఉపాధి వీటి మీద పెట్టాల దృష్టి అంతా సర్కార్. మరి ఇప్పుడు నిజంగానే మరి వైద్యం మీద అయితే ఇక గట్టి కసరత్తు చేస్తున్నట, ఇక చూడాలి మరి ఎట్లుంటుందో ఇక వీళ్ళ కథ కూడా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రేవంత్ అన్నను ప్రజలు నమ్ముతలేరు, ఇక 6 గ్యారంటీలను అటకెక్కిచ్చేసిండు. ఇక ముఖ్యమంత్రి రేవంత్, ప్రధానమంత్రి మోదీ గారు రెండు, వీళ్ళిద్దరు ఒకటే, ఈ రెండు పార్టీలు ఒకటే, మీదికే అట్లా మాట్లాడుకుంటాయి కానీ ఇగో ఇద్దరిద్దరే అని చెప్పి ఇగో నిన్న గిట్లా కేటీఆర్ గారు అంటున్నటువంటి విషయం. మరి ఈ సందర్భంగా ఆయన ఎందుకు మాట్లాడవలసి వచ్చింది ఈ విషయము అని అంటే, జూబ్లీహిల్స్ ఎన్నిక, ఈ ఎన్నిక విషయంలో నాట కాంగ్రెసు బీజేపీలు రెండు ఒకటైనట్టు కనబడ్డదట. మరి ఈయనకి ఎట్లా ఒకటైనట్టు కనబడ్డదో అర్థమైతలేదు, కానీ మొత్తం మీద ఒకటైనట్టుగానే కనిపిస్తుందని అయితే ఇక ఆయన అంటుండు. ఇక చూడాలి మరి, ఇక గమ్మత్తైనటువంటి కామెంట్లు కొన్ని వస్తుంటాయి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీజేపీ కాంగ్రెసు నిర్లక్ష్యం వల్ల ఇవాళ రైతుల ప్రాణాలతో చెలగాట వాడుతున్నారని చెప్పి ఇక హరీష్ రావు గారు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్నదాతల గోస హరిగోస అనే చెప్పాలి. ఎందుకనంటే నిన్న సూర్యాపేటలో జరిగినటువంటి అసలు రైతులు అర్ధరాత్రి 12 గంటల నుంచి తెల్లారే వరకు యూరియా బస్తాల కోసం బార్లు కట్టిర్రు, లైన్లో నిలబడ్డరు. తిండి లేదు, తిప్పల లేదు, నిద్ర లేదు. రైతులు మొత్తం కూడా బార్లు కట్టి. ఇక ఈ సందర్భంగా హరీష్ రావు గారు మరి చాలా గట్టిగానే అరుచుకురు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి రైతుల ప్రాణాలతో చెలగాటం ఆడుతుర్రని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చారు. వాస్తవంగా ఇది నిజమే అనిపిస్తుంది. రైతులు అరిగోస పడుతుంటే పక్క రాష్ట్రంలో ఉన్న ఏపీ ఆడనేమో యూరియా కొరత లేదు, కానీ ఈడ మాత్రం యూరియా కొరత ఉంది. ఇక మరి మన కేంద్ర మంత్రులు ఏడవన్నారో ఏం కథో కానీ పాపం తెలంగాణలో ఉన్నటువంటి రైతుల కోసం మాత్రం పట్టించుకుంటలేరు. ఇక చూడాలి, రేపో మాపో చూసి కనబడటం లేదని పేపర్ల ప్రకటనలను ఇవ్వాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాపం పిడుగుపాటుకు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల భారీగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి నిన్న వాన వచ్చింది. ఇక ఆ వానలో ముఖ్యంగా చాలామంది చాలా వరకు నష్టపోయారు పంట పొలాలు. ఇక కొంతమంది పిడుగుపాటుకు 5గురు మృతి కూడా చెందడం జరిగింది. 5గురు చనిపోయారట. అసలు విషయం ఏంటంటే ఓ ముగ్గురు అయితే సెల్ ఫోన్ మాట్లాడుకుంటూనే ఈ పిడుగు పడేటువంటి శబ్దం, ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు ఫోన్ చెవుకాడ పెట్టుకొని మాట్లాడడం అనేది కూడా చాలా ప్రమాదకరమైనటువంటి విషయమేనట. ఎందుకంటే నిన్న ఇద్దరు ముగ్గురు ఈ పిడుగుపాటు పడ్డప్పుడట ఫోన్ చెవుకాడ పెట్టుకొని మాట్లాడుతున్నారట సెల్ ఫోన్. ఇక దీనివల్ల కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. సో మిత్రుల ఏదేమైనప్పటికీ తస్మత్ జాగ్రత్త. మరి వర్షాలు అయితే గట్టిగానే పడేటటువంటి అవకాశం కూడా ఉన్నదని చెప్పి వాతావరణ శాఖనైతే హెచ్చరిస్తుంది. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.